డిసెంబర్ నెలలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నందున ఆ మేరకు నగరంలోని యాభై రెండు వార్డులకు అభ్యర్థులను ఎంపిక చేసేందుకు కమిటీలు ఏర్పాట్లు చేయనున్నట్లు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి తెలిపారు. ఈ రోజు స్థానిక మున్సిపల్ కాలనీలోని జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వెల్లడించిన మాటల ప్రకారం మరో మూడు నెలలు లేదా ఆరు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. గ్రామాలను విలీనంపై కోర్టు స్టే ఉన్న స్థానాలను పక్కకు పెట్టి మిగిలిన వాటికి యథాతథంగా ఎన్నికలు జరపాలని సీఎం చంద్రబాబు చెప్పినట్లు మంత్రి వెల్లడించారని విశ్వేశ్వరరెడ్డి గుర్తు చేశారు. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న యాభై రెండు వార్డులకు ఇన్ఛార్జీలను వేస్తామని తెలిపారు. నగర కమిటీ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్, కార్యదర్శి పట్నాల శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు దేవతా సుధాకర్లతో ఎన్నికల కమిటీని వేసి ఆ వివరాలను పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు పంపి వారి సలహాలు సూచనలతో ఎన్నికల కమిటీని నియమిస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పీసీసీ ఉపాధ్యక్షులు Martin Luther, P C C general secretary Arigela Arunakumari, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అమర్జహా బేగం, అసెంబ్లీ కోఆర్డినేటర్లు Rajanagaram doctor Vadiyar Srinivas, Anaparthi Sattibullireddy, Rajamahendravaram rural incharge జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటీ రామారావు, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, బెజవాడ రంగారావు, డాక్టర్ వడయార్, బిల్డర్ బాబీ, కాటం రవి, జ్వాలా నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు నారాయణ గారు తాడేపల్లిగూడెంలో ప్రెస్ మీట్ పెట్టి ఇరవై రెండు మున్సిపాలిటీలు, రెండు కార్పొరేషన్ల వేల్లో విలీన గ్రామాలు విలీనం చేస్తానంటే కుదరదని చెప్పి వాళ్ళు ఇచ్చిన జీవో మీద స్టే తీసుకురావడం జరిగింది. ఈయన చంద్రబాబు గారితో మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారట, ఎవరైతే వాళ్ళ గ్రామాలను విలీనం చేయడానికి ఇష్టపడతలేదో, ఎవరైతే స్టే తెచ్చారో వాటిని పక్కన పెట్టి మిగతా గ్రామాలు విలీనానికి అంగీకరించిన గ్రామాలు కలుపుకుని కార్పొరేషన్ ఎన్నికలు జరిపించమని చెప్పి ఆయన నారాయణ గారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. ఇది చేయటానికి నాకు మూడు నెలల టైం పడుతుంది, ఎందుకంటే జీవో ఇష్యూ చేసి కొత్త జీవో ఏ పలానా పలానా గ్రామాలు విలీనం అవుతున్నాయని చెప్పి జీవో ఇవ్వాలి, అందు గురించి మూడు నెలలకే రెడీ అయిపోతాం ఎలక్షన్ కానీ అని చెప్పారు. బహుశా మూడు నెలలు అంటే ఐదారు నెలల్లో అవుతుంది. నవంబర్ డిసెంబర్లో రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి రాజమండ్రి కార్పొరేషన్ నుంచి ఈ కార్పొరేటర్ సెలక్షన్, వార్డు ఇన్ఛార్జీలని రెడీ చేయడానికి ఐదుగురితో కమిటీ వేయడం జరిగింది. బెజవాడ రంగా, అలాగే మన పట్నాల మన అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీను, టాటా రవి, అలాగే దేవతా సుధాకర్, ఐదుగురు కూడా వార్డులన్నీ పర్యటించి యాభై రెండు వార్డులకి కూడా ఇన్ఛార్జీలు నిర్ణయిస్తారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మన ఇంటర్నల్ మీటింగ్ పెట్టి ఈ పంచాయతీ వ్యవస్థ సరిగా లేదు, సరిగా ఈ ఎలక్షన్లు కూడా మరి జరిపించవలసిన అవసరం ఉంది. రెండు పంచాయతీలకి ఒక సెక్రటరీ ఉన్నారు. అలాగే సచివాలయానికి సంబంధించినటువంటి సెక్రటరీలు కూడా ఎవరైతే ఈ ఏడు ఎనిమిది మంది సెక్రటరీలు ఉన్నారో వాళ్ళకి వర్క్ కూడా సరిగా లేదు. కాబట్టి మనం ఎలక్షన్ జరిపించి ఈ పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే సచివాలయం సెక్రటరీలు ఉన్నారో వాళ్ళని అన్ని పంచాయతీలకు వేసి ప్రతి పంచాయతీకి కూడా ఒక సెక్రటరీ కంపల్సరీ ఉండేలాగా చేయాలి. పంచాయతీలను కూడా grade one, grade two, grade three పంచాయతీలుగా విభజించి దానికి సరిపడ్డ స్టాఫ్ అరేంజ్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుకి పంచాయతీ ప్రెసిడెంట్లు కాలపరిమితి అయిపోతుంది. ఆరు నెలల ముందే ప్రభుత్వాలు ఎలక్షన్ జరిపే అవకాశం ఉంది కాబట్టి బహుశా నవంబర్ డిసెంబర్లో ఈ ఎన్నికలు జరుగుతాయి. దీనికి ఎవరైతే అసెంబ్లీ కోఆర్డినేటర్స్, మండల ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళ బాధ్యత తీసుకుని క్యాండిడేట్లందరినీ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసి ఆ లిస్టు తయారు చేస్తే ఆ లిస్టు మేడం దగ్గర తీసుకెళ్ళి అప్రూవల్ తీసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచే వీళ్ళ వీళ్ళ పనులు వర్క్స్ స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళందరినీ కోరడం జరుగుతుంది.